అసెంబ్లీలో అయినా బయటైనా ఆయన ఏం మాట్లాడినా ఒక లెక్కాపత్రం ఉంటుంది. అవి లేకుండా ఆయన అస్సలు మాట్లాడరు. ఒక రకంగా చెప్పాలంటే వైసీపీకి దొరికిన తురుపు ముక్క ఆయన. అందుకే జగన్ కూడా తన ప్రభుత్వంలో ఆయనకు కీలక బాధ్యతలను అప్పగించారు. అలాంటి నాయకుడు ఇప్పుడు రూటు మార్చేస్తున్నారా? వచ్చే ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంటారా? ఇంతకీ ఎవరా నేత, ఏంటా కథ?
అసెంబ్లీకి పోటీ చేయనంటోన్న బుగ్గన వారసుడికి లైన్ క్లియర్ చేశారా? అర్జున్ అరంగేట్రం అందుకేనా? ఢిల్లీపై మాజీ ఆర్థిక మంత్రి దృష్టి. డోన్లో వైసీపీ పొలిటికల్ ప్లాన్ మారినట్టు కనబడుతోంది. ఉద్దండుల్ని ఓడించి వరుసగా రెండు దఫాలు గెలవడమే కాదు, గత ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో ఓడిపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. నిజానికి మునుపెన్నడూ లేనంతగా తన హయాంలో డోన్ అభివృద్ధికి శ్రీకారం చుట్టారు బుగ్గన. ఆర్థిక మంత్రి హోదాలో తన నియోజకవర్గానికి నిధుల వరద పారించారనే ప్రచారము జరిగింది. అందుకే నాటి సీఎం జగన్తో తన నియోజకవర్గాన్ని మోడల్గా ప్రకటించుకున్నారంటేనే అధినేత దగ్గర ఆయన పరపతిని అర్థం చేసుకోవచ్చు. దశాబ్దాలుగా డోన్లో పాగా వేసిన కేఈ ఫ్యామిలీతో సై అంటే సై అంటూ తలపడిన బుగ్గన వరుసగా రెండు సార్లు గెలిచి నియోజకవర్గంపై తనదైన ముద్ర వేశారు. వైసీపీలో కీలక నేతగా, మాజీ ఆర్థిక మంత్రిగా అప్పుడైనా ఇప్పుడైనా అసెంబ్లీలో అయినా పబ్లిక్ మీటింగ్లో అయినా లెక్క పక్కా అన్నట్టుగా మాట్లాడతారనే పేరుంది. చెలోక్తులతో ప్రత్యర్థులపై ఆయన వేసే సెటైర్లు మరీ ప్రత్యేకం. దాదాపు ఐదు వేల కోట్లతో రహదారులు, తాగునీరు, సాగునీరు, విద్యాసంస్థలు, పర్యాటక కేంద్రాలు ఇలా రకరకాల అభివృద్ధి పనుల్ని చేపట్టారు. అలాంటి నాయకుడు ఓడిపోవడం స్థానికంగానే కాదు రాష్ట్ర రాజకీయాల్లో కూడా చర్చకు దారితీసింది. అయితే తనిన్ని చేసినా ప్రజలకు నచ్చలేదెందుకు అంటూ బుగ్గన నొచ్చుకున్నట్టు తెలుస్తోంది. అందుకే నియోజకవర్గానికి గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నారట. వచ్చేసారి అసెంబ్లీకి పోటీ చేయొద్దని భావిస్తున్నారట రాజేంద్రనాథ్ రెడ్డి. కానీ దశాబ్దాలుగా డోన్తో తన ఫ్యామిలీకున్న పొలిటికల్ రిలేషన్ ని కట్ చేసుకోవడానికి సిద్ధంగా లేరట ఈ మాజీ మంత్రి. తాను పోటీకి దూరంగా ఉన్న తన వారసుడు అర్జున్ ని బరిలో నిలిపేందుకు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే అర్జున్ రాజకీయ అరంగేట్రం జరిగిపోవడం, తను ఇప్పటికే ప్రజల్లో తిరుగుతుండడం ఇదే విషయాన్ని స్పష్టం చేస్తోంది. డోన్ మాజీ ఎమ్మెల్యే రావు బహదూర్ బుగ్గన శేషారెడ్డి మనవడిగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పొలిటికల్ ఎంట్రీ ఇస్తే ఇప్పుడు ఆయన వారసుడిగా అర్జున్ అమర్నాథ్ రెడ్డి వచ్చేశారన్నమాట. ఇప్పటికే అర్జున్ రెడ్డి డోన్లోని గ్రామాలన్నీ చుట్టేస్తున్నారు. అన్న, అక్క, అవ్వ, తాత అంటూ వరసల్ని కలుపుతోన్న ఈ యువకెరటం జనాలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది. రాజకీయాల్లో ఇప్పుడిప్పుడే బుడిబుడి అడుగులు వేస్తున్న అర్జున్ మాట్లాడడం తగ్గించి సీనియర్లు చెప్పేది జాగ్రత్తగా వింటున్నారట. ముఖ్యంగా తన తండ్రి ఇంత చేసినా డోన్ ప్రజలు ఓడించారనే విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారట. అందుకే అభివృద్ధి వేరు, ఓటర్ల మనసుల్ని గెలుచుకోవడం వేరనే విషయాన్ని మైండ్లో పెట్టుకుని మసులుకుంటున్నారట. నియోజకవర్గంలో ఇన్ని అభివృద్ధి పనులు చేసినా ఓటర్లను కన్విన్స్ చేయలేకపోవడం వల్లే తన తండ్రి రాజేంద్రనాథ్ రెడ్డి ఓడిపోయారని భావిస్తున్నారట అర్జున్. అందుకే తన రూటే సపరేటు అన్నట్టుగా జనాల్లోకి దూసుకెళ్తున్నారు. ఇటీవల వాల్మీకి గుహల పరిశీలనకు వెళ్ళినప్పుడు వైసీపీ క్యాడర్తో, స్థానిక వాల్మీకులతో బుగ్గన అర్జున్ వ్యవహరించిన తీరును చూస్తే ఇదే స్పష్టమవుతోందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. తాత తండ్రి బాటలోనే వివాదరహితుడిగా ఉన్న అర్జున్ను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయించేందుకు అధినేత జగన్ కూడా పచ్చజెండా ఊపినట్టు తెలుస్తోంది. అందుకే బుగ్గన వారసుడు మరింత యాక్టివ్ అయ్యారనే ప్రచారం జరుగుతోంది. మరి కుమారుడు ఇక్కడి నుంచి పోటీ చేస్తే రాజేంద్రనాథ్ రెడ్డి ఏం చేస్తారు? రాజకీయాల్లో ఉంటారా, రాజకీయాల్ని వదిలేస్తారా అన్నది కూడా చర్చనీయాంశమైంది. కొడుకు అసెంబ్లీకి వెళ్తే తను వచ్చే ఎన్నికల్లో ఎంపీగా గెలిచి ఢిల్లీ రాజకీయాల్లో కీలకంగా మారాలనుకుంటున్నారట బుగ్గన. ఈ నిర్ణయాన్ని జిల్లా వైసీపీ నాయకత్వం స్వాగతిస్తోన్నా వచ్చే ఎన్నికల్లో డోన్ ప్రజలు, జిల్లా ప్రజలు ఎలా తీర్పునిస్తారో చూడాలి.